మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ.
రాఘవేంద్రరావు సినిమా రిలీజ్ అయింది అనుకోండి, సోదరుడు మార్కులు కొట్టాడు రామకృష్ణ, రే కుర్రోళ్ళారా మనం అంతకంటే చేయాలి బాగా అని. మరోసారి గురుగారు, మేము గురుగారికి మ్యాజిక్ అన్నా సర్కస్ అన్నా చాలా ఇష్టం. సర్కస్ వెళ్దాం అని రష్యన్ సర్కస్కి వెళ్ళాం అసిస్టెంట్లు ఆయన కలిసి.
హ్మ్.
ఆ రష్యన్ సర్కస్లో ఇంటర్వ్యూలు ఇస్తారు కదా, ఇంటర్వ్యూలు ఇస్తే శంకర అని కొట్టేశారండి వాళ్ళు పాట. శంకరాభరణం రిలీజ్ అయిన కొత్తది.
ఓకే.
అదే గురువు, అయ్యి బాబాయ్ శంకరాభరణం రష్యా వాళ్ళు కొట్టేశారు, అయ్యి రామకృష్ణ ఎంత గ్రేట్ విశ్వనాథ్ గారని. సర్కస్ అయిపోయిన వెంటనే విశ్వనాథ్ గారి దగ్గరికి వెళ్ళాం. గురుగారు, సోదరా నీ పాట రష్యా వాళ్ళు కొట్టేశారయ్యా, ఎంత గొప్ప గ్రేట్ గొప్ప సినిమా తీస్తావు సోదరా, అందుకని నీకంటే మంచి సినిమా తీయాలి ఇంకా అనేది ఆయనతో మాట్లాడితే, ఊరుకో నారాయణ గారు, మీరేమో ఒకేసారి వన్ వీక్లో ఆరు సినిమాలు తీసేస్తున్నారు మీరు, నాకేంటో ఒక సినిమాకి ఒక సినిమాకి కన్ఫ్యూజ్ అయిపోతున్నాను, ఎలా తీయగలుగుతున్నారండి మీరు అనేవాడు ఆయన.
హ్మ్. హ్మ్.
ఊరుకోండి, నాది ఇదో స్కూలు, మీది అదో స్కూల్ అని అందరూ కూడా అలాగే రాఘవేంద్ర గారితో పిలిచేవారు. మళ్ళీ చేసే సోదరా డెకరేషన్ అది బిందెల పాట ఇప్పటికీ ఎవడో పెట్టలేడు అని గురువారు ఆయన, సోదరా నీకు ఎలా వస్తుందయ్యా, ఎందుకు ఇలాగ డెకరేషన్ వస్తుంది అని అడిగేవారు.
హ్మ్.
మేమంతా చేతులు కట్టుకొని రాఘవేంద్ర గారిని గురువుగారిని చూడడం. ఏం లేదు నారాయణరావు గారు, అసలు పాటే ఆర్టిఫిషియల్, ఎవరు మ్యూజిక్ కొడుతున్నాడు, ఎవడు కొడుతున్నాడు ఏంటి అనేది ఎవరో తెలుసు, అలాంటి దాన్ని డెకరేట్ చేస్తే తెలీదు, అలాంటిది డెకరేట్ చేస్తే తప్పే ఉంది.
హ్మ్. అసలు చుట్టూ అందరూ ఎందుకొచ్చి డాన్స్ చేస్తున్నారు? అది కూడా ఎవరికీ అర్థం కాదు. రైట్.
ఆ ఫార్ములాలో నేను వెళ్ళాను. అంటే ప్రతి వాళ్ళకి వాళ్ళు చేసే పనికి ఫార్ములా ఉందండి.
హ్మ్.
అలా గురువు గారు, రాఘవేంద్రరావు గారు, విశ్వనాథ్ గారు, వీళ్ళందరి మధ్య తిరిగాం కదా మేము.
విశ్వనాథ్ గారు. హ్మ్.
అది మాకు ఒక అదొక ట్రెజర్.
సో, ఒక్కొక్కళ్ళ నుంచి ఒక్కొక్కటి మీరు కొంచెం కొన్ని అలా ఇంబైబ్ చేసుకున్నారు. అంటే ఏది బావుందో అది మీరు కొంచెం యాహ్!
చేసుకుంటాం తీసుకుని ఏది అంత కష్టపడతారు వాళ్ళు, బాగుండదని వెనకాలండి వాళ్ళ కష్టం, వాళ్ళు పడే కష్టం అనేది అది జోక్ కాదండి.
యాహ్!
అంటే అప్పట్లో గ్రేట్ స్టార్స్ మధ్య కదా వాళ్ళు ఉన్నారు, పెద్ద పెద్ద స్టార్స్. ప్రతి స్టారు రామారావు గారు ఐదింటికి మేకప్తో రెడీగా ఉండేవారు. అందరు స్టార్స్ అంతే. శోభన్ బాబు గారు, కృష్ణరాజు గారు, కృష్ణ గారు, కృష్ణ గారి వెరీ ఫాస్ట్.
హ్మ్.
ఒకే సంవత్సరంలో ఇరవై మూడు సినిమాలు రిలీజ్ అండి ఆయన కదా. అంత ఫాస్ట్ జనరేషన్లో వీళ్ళందరూ కలిసి తిరిగారు కదా, వాళ్ళతో నేను కలిసి తిరగడం.
హ్మ్.
నేను ఎప్పుడు గురుగారు పక్కనే ఉండేవాడిని. ఆయన ఎక్కడికి వెళ్ళినా సరే సిట్టింగ్స్లో అన్నింటిలో గురుగారు కృష్ణ గారితో ఖర్చు చెప్పడానికి వెళ్ళేవారు అనుకోండి, కృష్ణ గారు నైట్ ఖర్చు చెప్పేవాడు, వస్తున్నప్పుడు కారులో చెప్పేవారు అనమాట.
హ్మ్.
ఏమైనా సరే కృష్ణ గారికి తెలివి ఉందయ్యా, కథలో చెప్పే పాయింట్ పెట్టాలి అనిపిస్తుంది కృష్ణ చెప్పే దాంట్లో అని అలా చెప్తుండేవారు అనమాట. రామారావులో ఇది గుడ్ గుడ్ క్వాలిటీ ఉంది, నాగేశ్వరరావులో ఈ గుడ్ క్వాలిటీ ఉంది.
హ్మ్. ఆయన కూడా మీరు ఫేవరెట్ శిష్యుడు కదండీ!
యా యా
దాసరి నారాయణ కూడా చాలా సందర్భాల్లో చెప్పారు. మీ మీ ఫేవరెట్ ఎవరు అంటే మీ శిష్యుల్లో మీ ఫేవరెట్ అంటే కోడి రామకృష్ణ గారని.
మాకేం వచ్చిన రోజు నుంచి ఆయన పక్కనే కూర్చొని, ఆయన దగ్గర కూర్చొని, ఆయన ఫైవ్ స్టార్ హోటల్ పెట్టుకుని రూమ్లో ఉంటే నాకు అదే రూమ్లో కింద వేసేవారు.
హ్మ్. హ్మ్.
సార్ నా నిద్ర పడతలేదండి ఫైవ్ స్టార్ హోటల్ మీరు మంచం మీద ఉంటే నా నిద్ర పడతలేదు సార్, నీ పక్కన ఎక్కడైనా పడుకుంటాను. ఏ ఉండవయ్యా తప్పేంటి, నాకు అర్జెంటుగా నైట్ వస్తే ఎలాగా తాటు అంటే ఏంటంటే ఆ రోజు రామారావు గారి షూటింగ్ అండి నెల్లూరులో, వర్షం బాగా, షూటింగ్ ఆగిపోయింది.
హ్మ్.
ఎందుకంటే వర్షం వచ్చింది, ఇంకా రేపు షిఫ్ట్ అయిపోదాం అనుకున్నారు. అనుకుని పడుకున్నాం. గురువుగారు పడుకున్నారు, నో సీన్, ఎందుకంటే వెళ్ళిపోతాను కదా, ఆయన రిలాక్స్ అయ్యారు.
హ్మ్.
నేను కూర్చుంటే కరెక్ట్గా ఫోన్ వచ్చిందండి టూ థర్టీకి. అయితే నేను తీసా, హలో సార్ ఎవరండి అంటే రామారావు మాట్లాడుతా ఉన్నా. అమ్మ బాబోయ్ రామారావు రా, అయ్యో గురుగాని ఎప్పుడు లేదు, గురుగారిని కొట్టేసి ఇలాగ sir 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 Ramarao Ramarao Ramarao. అన్నయ్య గారు వర్షం కదా అందుకని మనం వెళ్ళిపోతున్నామండి, మద్రాసు వెళ్ళిపోదాం అని అనుకుంటున్నామండి, బయలుదేరదాం, టికెట్లన్నీ ఓకే చేశారు ప్రొడ్యూసర్. అంటే ఏమది ఏమా భయము, ఎవరన్నారు ఆగిపోతుందని, వర్షం ఆగిపోయింది చూడండి, స్క్రాచ్ వచ్చేసింది, బ్లూ స్క్రాచ్, ఇంక వర్షం రాదు, మేము రెడీ మేకప్తో అన్నారు.
ఆ!
అమ్మ బాబాయ్ రామారావు మేకప్తో రెడీ, అమ్మ బాబాయ్ గురువు గారు లెగిసి లింగి కట్టుకొని ఊరికి బాత్రూంలోకి ఎంట్రీ, నేను బాత్రూమ్ బయట సీన్, ఆయన చెప్పడం రాయడం చెప్పడం రాయడం చెప్పడం రాయడం, బాత్రూమ్ నుంచి వచ్చేలాగా ఇరవై నాలుగు పేజీల సీన్ చెప్పాడు. నేను
అబ్బా!
రెడీ చేయి నువ్వు అంటే దాన్ని ఫెయిర్ చేయాలి కదా, నేను ఫేర్ చేస్తుండగా కన్నప్పలు లేపు కన్నప్పలు లేపు అన్నారు కెమెరామెన్. ఆయన రూమ్కి వెళ్ళా, సార్ లేకండి సార్ టైం అయింది షూటింగ్. ఏ షూటింగ్? నో షూటింగ్, వర్షం కదా, no shooting, no. Ramarao ready అండి, షూటింగ్ రెడీ. అవునా అంటే దమాను కింద పడిపోయి లెగిసిలలో కొట్టేసుకొని ఇరవై నాలుగు సి పేజీలు నేను ఫేర్ చేసి రామారావు రూమ్కి వెళ్తే ఆయన చికెన్ తింటున్నాడు. ఏమంది సరే ఎండ వచ్చింది ఎర్రగా, వెరీ గుడ్, చికెన్ తింటుండగా పద్నాలుగు పేజీలు ఇరవై నాలుగు పేజీలు గురుగారు తీసి చదివి వినిపించారు.
అబ్బా! అబ్బా!
షూటింగ్ స్టార్ట్ అయింది. స్టార్ట్ అయితే పెన్నారది నెల్లూరులో పొంగదు అసలు, వర్షం వర్షం వాటరే ఉండదట అది. అలాంటి పెన్నా అనేది పొంగింది.
హ్మ్.
పొంగితే ఇప్పుడు ఎలాగని ప్రొడ్యూసర్ టెన్షను, ఆడవాళ్ళందరూ హీరో ఇరవై నాలుగు మంది ఆర్టిస్టులు అండి, జమున గారు, మంజులు గారు, అందరు రమాప్రభ గారు, వాళ్ళు మేము ససేమిరా మేము దాటి రాం, మునిగిపోతాం అంటే, లేదండి మేము బస్సు బుక్ చేశాను అన్నట్టు, మేము అనుకోండి బాబు అంటే గొడవ.
హ్మ్.
రామారావు దగ్గరికి వచ్చాడు, సార్ ఆడవాళ్ళందరూ స్ట్రైక్ చేస్తున్నారండి, వాళ్ళు పద్నాలుగు మునిగిపోతారట. ఏం మునుగుతారు వారు, వారిలో ఎవరైనా మునగాలి కానీ వారు ఎందులో మునుగుతారు, it's all right. లేదండి మరి ఎలాగా అర్థం అవట్లేదు, ఒక పని చేయండి, ఒక మంచి లారీ బుక్ చేయండి, లారీ ఎక్కుదాం అన్నాడు ఆయన. లారీ కాదు బస్సు బుక్ చేశానండి అని. మరి ఇంకేమి వాళ్ళు ఎక్కనంటున్నారండి అన్న. ఎందుకు ఎక్కరు రండి అని, నేను ఎక్కితే ఎందుకు ఎక్కరని రామారావు ఫస్ట్ ఆయన గురువు గారు బాయ్స్ అందరూ ఎక్కారు బస్సు, మొత్తం ఆడవాళ్ళందరూ ఎక్కారు. ఎక్కితే ఆ బస్సు అంతా కూడా అలాగా వెళ్ళి నిజంగా పెన్నా నదిలోకి వెళ్ళింది, బస్సు అంతా వాటర్ వచ్చేసింది. ఒకసారి జోళ్ళు గీళ్ళు కొట్టుకుపోయినాయి, రామారావు మాత్రం తలకిందలుగా ఉండి very good very good very good అని జోక్ చేస్తూ సరదాగా అలా దాటుకుంటూ వెళ్ళి అలా shooting చేశాను.
వామ్మా! ఎంత will power sir అసలు.
ఎంత will power, ఎంత క ఇది ఉండాలి అసలు పట్టుదల.
ప్రొడ్యూసర్ ప్రొడ్యూసర్ అంటే ఎంత గ్రేట్ అండి.
హ్మ్.
ఆ రోజు ఇరవై నాలుగు రోజులు షూటింగ్ అక్కడ ఫినిష్ చేసుకొచ్చాం.
హ్మ్. సార్, మీకు ఇంత క్లోజ్ అసోసియేషన్, ఇంత బంధం ఉంది. ప్రతి అంటే ప్రతి మీ జీవితంలో పర్సనల్ కావచ్చు, అంటే వ్యక్తిగతం కావచ్చు, లేకపోతే సినిమా కావచ్చు, ప్రతి ఒక్కటి మీరు దాసరి నారాయణ గారితో డిస్కస్ చేయకుండా ఉండరని విన్నాను.
అవునా,
అలాంటిది ఇప్పుడు వారి మరణం మీకు the big vacuum in your life.
చాలా చాలా గ్రేట్ యాక్షన్. ఇప్పుడు ఎందుకంటే పొద్దున్న లేచేటప్పటికి వాళ్ళ గురుగారి దగ్గరికి వెళ్ళలేదే అనే క్వశ్చన్ ఉండేది నాకు.
హ్మ్.
ఇప్పుడు లేస్తే అసలు ఏంటి బ్లాంక్ అయిపోయాం, బాగా బాగా బ్లాంక్. ఒక పట్టుదల కానీ, పెద్ద మందిలోకి వెళ్ళినప్పుడు ధైర్యం కానీ ఉండేది లేదండి. ఇప్పుడు మొన్న బర్త్డే కూడా వెళ్ళి అందరు కూర్చొని ఆయన సీటు దగ్గర వచ్చాం అందరం కూడా.
హ్మ్.
ఇది గ్రేట్ లాస్ అండి. ఇది ఇండస్ట్రీకి పెద్ద లాసు, మా స్టాఫ్కి మాత్రం చాలా లాస్. ఎందుకంటే ఫార్టీ ఇయర్స్ నుంచి ఆయన దగ్గర కూర్చున్నాం కదా, ఏదైనా ఉంటే ఆయన దగ్గరికి వెళ్ళేవాళ్ళు, ఇది సార్ ఇది సార్ అనేవాళ్ళు.
హ్మ్.
ధైర్యం ధైర్యం అనమాట. అంటే ఇప్పుడు వరస మన తుఫాన్ అది వచ్చిందనుకోండి, ఆ తుఫాన్ వస్తుంటే పిట్టలు పిచ్చుకలు అన్నీ కూడా గుళ్ళలోకి వెళ్ళిపోతాయట.
యాహ్!
కానీ ఈగిల్ మాత్రం మేఘాలు దాటి పైకి వెళ్ళిపోద్దట, అక్కడ ఉండి చూస్తాట. అలాంటి దాసరి నారాయణ గారు చాలా గ్రేట్ లాస్ అండి. మేము ఇంకా ఆయన ఉన్నాడనే ఫీలింగ్తో వెళ్తున్నాం మేము.
హ్మ్.
ఆయన మేము ఆయన ఫోటోలు చూడట్లేదండి మేము, ఆయన సినిమాలు చూడట్లేదు, ఇప్పుడు ఆయన వాయిస్లు వింటలేదు, బాధ వచ్చేస్తుంది ఉంటుంటే లేరు కదా అని.
హ్మ్.
రామారావు గారు చనిపోయాక కూడా, చనిపోయినప్పటి నుంచి ఆయన సినిమాలు చూడట్లేదు నేను, ఎందుకు లేరు కదా ఆయన అని ఒక పెద్ద ఫీలింగ్.
హ్మ్.
అది చూసి తలుచుకుంటే బాధ ఎక్కువ వచ్చేసి, ఆ మెమరీకి బాధ కదా, లేరుగా మనిషి, మనిషి లేనప్పుడు ఎంజాయ్ చేయలేము ఆ ఐడెంటిటీ.
ఆ మెమరీ కూడా వద్దనుకుంటున్నారా? హ్మ్.
అలాగే దాసరి నారాయణ గారు ఐడెంటిటీస్ కూడా, అందుకని సభలో మీటింగులు సన్మానాలు అంటే మేము రాము, ఆయన గురించి మాట్లాడలేము ఇంకా అనే చెప్తున్నాం.
హ్మ్.
Great loss.
Ramakrishna గారు, అప్పటి డైరెక్టర్స్ కాకుండా మీ సమకాలీనులు, అలాగే మీ తర్వాత కాలంలో వచ్చిన డైరెక్టర్స్, వాళ్ళని ఎవరినైనా చూసి కూడా ఇన్ఫ్లుయెన్స్ అవుతుంటారా మీరు అప్పుడప్పుడు? అంటే వాళ్ళ దగ్గర నుంచి ఏమన్నా మంచి మంచిది వాళ్ళు తీసే సీన్స్ కాబట్టి కావచ్చు, వాళ్ళ ఫిల్మ్ మేకింగ్ టెక్నిక్స్ కావచ్చు.
Yeah yeah hundred percent అందరినీ అడుగుతా, అందరినీ అడిగి ఇదేంటి, ఇది ఎలా తీశారు, ఏంటిది, ఏం చేస్తుంది సినిమా అలా చూస్తారు సినిమాలన్నీ కూడా టెక్ అన్నీ.
ఇప్పటికీ the the లేటర్ తర్వాత వచ్చిన వాళ్ళవి కూడా.
ఇప్పుడు ఇవాళ దాకా రిలీజ్ అయిన సినిమాలన్నీ కూడా నేను చూస్తా, చూసి ఏం చేశారు, ఏంటిది, ఎలా చేశారు, ఇంకొకటి.
హ్మ్.
దాని తర్వాత వెరిఫికేషన్, అంటే ఇది తీయడానికి ఏం కష్టాలు పడ్డారు, ఎలా ఎలా ప్రొడ్యూసర్ ఎలా రియాక్ట్ అయ్యాడు, ప్రొడ్యూసర్కి వాళ్ళకి మధ్య ఎలాంటి కాన్వర్సేషన్ జరిగింది, ఇలాంటివన్నీ కూడా అబ్జర్వ్ చేస్తాను.
హ్మ్.
వాళ్ళ నుంచి నేర్చుకోవాల్సినవి కూడా చాలా ఉంటాయండి. నేర్చుకోవాల్సిన అంటే లేటెస్ట్ టెక్నిక్ ఏం చేశాడు, ఇప్పుడు టైటానిక్ చూసాం, దాంట్లో లేటెస్ట్ టెక్నిక్ ఏం చేశాడు, ఆ అమ్మాయి ముందే ఓల్డ్ అయిపోద్దని ఆలోచించి దానికి సరిపోయే ఒక అమ్మాయిని పెట్టారు.
అనే కథ. ఇలాగ అవతార్ అవతార్ అనేది మనకు వచ్చిన తెలుగు సినిమాల్లో అదో తెలుగు సినిమా, దాన్ని ఎలా చేశారు అనేది ఆలోచించి అసలు ఈ టెక్నిక్ని ఎలాగ అప్లై చేశారు అనేది చెప్తే కొందరు చెప్తుంటారు, గాంధీ సినిమాలో కెమెరా ఎలాగ నెత్తి కట్టుకొని గాంధీ కూడా ఒకడు పరిగెడుతూ తీశాడు, అందుకే నడిచారు, ఇలాంటివన్నీ చెప్తుంటారు.
ఓకే.
అందుకని వీళ్ళు ఏ టెక్నిక్ వాడారు అనేది మనం ఆలోచించి అది మనం ఏం తీసుకోవచ్చు
మీరు ఏదన్నా అలాంటిది చూసి వాడిన ఉన్నాయా అండి టెక్నిక్స్ ఏమైనా వేరే సినిమాలు చూసి?
అంటే చూసినవన్నీ వాడేయడం కాదు,
అంటే ఆ కైండ్ ఆఫ్ అంటే ఇది ఇలా చేశారు ఒకసారి నా సినిమాలో ఇలాంటిది ఒకటి పెడదాం అని అలాంటిది ఏమన్నా?
అలాగ ఏముండదు. కానీ వారు అలా చేశారు కాబట్టి మనం ఇంకోటి ఎలా ఎలా చేయొచ్చు అనే దానికోసం దాంట్లో నేను ఎప్పుడూ ఇంకోటి ఆలోచిస్తాను, my weak point కావచ్చు, చాదస్తం కావచ్చు, ఇది టైంని ఎలా సేవ్ చేస్తుంది.
ఓకే.